నమస్తే సార్, Ortho Latex కి Rebonded కి Difference ఏంటి?
Rebonded అంటే PU foam, HR foam, super soft, ఇలా అన్ని కెమికల్స్ అన్ని ప్రొడక్ట్లు ఉంటాయి కదండి. ఇవన్నీ పెట్రోలియం ప్రొడక్ట్. వీటన్నిటిని ముక్కలు ముక్కలు చేసి, అన్ని ముక్కలు ముక్కలు చేసిన తర్వాత మనం ఒక వీడియో కూడా పెట్టాం, Rebonded ఎలా తయారు చేస్తామని. అవన్నిటిని ఒక గమ్ము పోసి స్టిఫ్గా ఒకటి తయారు చేస్తాం, బ్లాక్. ఆ బ్లాక్ అంటేనే Rebonded. సేమ్ అదేవిధంగా లాటెక్స్లో ఉన్న పీసులన్నీ, లాటెక్స్ అంతా ఇలా పీసుల్లాగా తయారు చేసి ఆ పీసుల మొత్తాన్ని ఒక బాండెడ్ లాగా చేస్తాం. ఇది 100 డెన్సిటీ అనుకోండి, ఇది 120 130 డెన్సిటీ ఉంటుంది లాటెక్స్ అనేది. బరువు ఎక్కువ, ఆ వారం మీకు మొత్తం నేచురల్ ప్రొడక్ట్ అనమాట. ఈ గమ్మింగ్లో గమ్ము కూడా రబ్బరే వాడతాం. దీంట్లో గమ్ము వచ్చేసరికి కెమికల్. ఇప్పుడు దీంట్లో గమ్ము లాటెక్స్కి వచ్చేసరికి గమ్ము రబ్బరే ఉంటుంది. ఇది లాటెక్స్ బాండెడ్ చేసే గమ్ము. అందువల్ల మొత్తం నేచురల్ కాబట్టి లాటెక్స్ బాండెడ్ తీసుకోండి. బడ్జెట్ మేము పెట్టుకోలేము, తక్కువలో కావాలనుకున్నప్పుడు Rebonded జోలికి వెళ్ళండి.
హలో సార్, ఇప్పుడు కొత్తగా గ్రిడ్ మ్యాట్రెస్ వస్తున్నాయి, అవి ఎలా ఉంటాయి?
గ్రిడ్ మ్యాట్రస్ అంటే రెండు రకాలండి. PU foam, HR foam, memory foam, ఇలాంటి ఫోములు అన్నీ కూడా కెమికల్ని ఒక డైలో పోసి ఈ పరుపు తీసుకొస్తారు. అవి వచ్చేసరికి కెమికల్ తోటి గ్రిడ్ తయారు చేయటం పోతుంది. అవన్నీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అంటే లాటెక్స్ కన్నా ఎక్కువే ఉండదు. ఈ ఫోముల్లో రేట్ ఎక్కువ ఉంటుంది. అట్లా కాకుండా ఇలా బ్లాక్ తయారు చేసిన తర్వాత ఈ మిషన్లో పంపించి కట్ చేస్తారు. ఇట్లా కానాలు కానాలు గళ్ళు గళ్ళుగా కట్ చేస్తారు. అదొక రకం. రెండు రకాలు అనమాట. గ్రిడ్డే రెండు కూడా ఏదైనా కెమికలే. గ్రిడ్ అనేది కెమికల్. మా దగ్గర కెమికల్ ఉందండి. గ్రిడ్ కావాలంటే కనుక మీరు సైజు చెప్తే ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా తోటి మీరు ఫోమ్ బెడ్లు ఏది తీసుకున్నా 1000 రూపాయలు ఎక్స్ట్రాలో మీ గ్రిడ్ పరుపులు తయారు చేసిస్తాం.